ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి ఖర్చులు అధికమై ఆదాయాన్ని మించిపోవడం, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, క్రయ విక్రయాల్లో నష్టాలు, వ్యసనాల ప్రభావం, నమ్మక ద్రోహాలు, ఆరోగ్య సమస్యలు వంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చుల నియంత్రణ పాటించడం, గొడవలకి దూరంగా ఉండడం, కుటుంబ సమస్యల్ని సహనంతో పరిష్కరించడం మంచిది. క్రయ విక్రయాలు, రుణాలు, డాక్యుమెంట్ వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులు కార్యాలయ వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారస్తులకి మార్పులు వస్తాయి, కానీ జాగ్రత్త తప్పనిసరి. ఆరోగ్య సంరక్షణపై శ్రద్ధ పెట్టి వ్యసనాలకి దూరంగా ఉండాలి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.